ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము తదుపరి మన నాంపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జు మన యువ నాయకుడు ఫెరోజ్ ఖాన్ గారు ఫెరో ఖాన్ గారు వారు ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి దర్శనానికి విచ్చేస్తుంటారు నేను పోయి పిలువంగానే ఖచ్చితంగా వెంకటేష్ బాయ్ బిల్కుల్ మా ఆరు మందిరికి అని చెప్పేసి వారు వస్తారు ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా వారు అమ్మవారి దర్శనాలు ఇప్పుడే చేసుకొని వారి వేదికపై విచ్చేసిండ్రు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను ఫెరోజ్ ఖాన్ గారిని అందరికీ నమస్కారం అందరికీ బోనాలు శుభాకాంక్షలు బోనాలు పండుగ అంటేనే ఇది తెలంగాణ మోస్ట్ ఫేవరెట్ ఫెస్టివల్ అని మీకు చెప్తున్నా ఈ ఫెస్టివల్ ఇంపార్టెన్స్ ఏమంటే వేరే ఫెస్టివల్ ఉంటే దసరా కానీ సంక్రాంతి కానీ మనం ఊరికి పోతాం కానీ బోనాల్ పండుగ ఒక నెల ఆ గోల్కొండ దగ్గర నుంచి चगदम्ब महाकाली अच्छी सिकंदराबाद उज्जैन महाकाली इकड़ा इक लाल दरवाजा सिंहवाहा महाकाली चूटा की आंध्र प्रदेश यावत् भारत इंका वरल गुड़ा ఎంతో మంది బోనాలు చూడడానికి హైదరాబాద్ వస్తారు ఇక్కడ ఈ ఫెస్టివల్ హాస్యత్ ఏమున్నది అంటే ఇంపార్టెన్స్ ఇక్కడ కులం లేదు ఇక్కడ మతం లేదు ఉట్టి ఇక్కడ మానత్వం ఉన్నది ప్రేమ ఉన్నది అమ్మ అంతర్కి ఫిల్స్టర్ అంతర్ జీవితం బాగుపడాలి జీవితం సల్లగా ఉండాలి మీకు అభీర్ది చేందాలి అంతర్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే మన కంట్రీ ఇండియా secular మన కాన్స్టిట్యూషన్ సెక్యులర్ మన బోదాల పండుగ అది కూడా సెక్యులర్ ఎట్లా యునైట్ చేయాలి అది మాట్లాడాలి ఎప్పుడు అమ్మ కులం మతం చూడలేదు మనం ఎందుకు కులం మతం గురించి మాట్లాడాలి మన అందరము ఒక్కటే ఇది हैदराबाद అంటే మిని ఇండియా ఈ లాల్ దర్వాజా టెంపుల్ అందర్ మే వస్తం అందర్ కుల మత అతితముగా ఇక్కడ వస్తారు దానికి కోసం నేను మా ముఖ్యమంత్రి గారికి ఒక రిక్వెస్ట్ పెడుతున్నా ఈ మందిర్ కి డెవలప్‌మెంట్ కావాలి చాల పెండింగ్ ఉన్నది అండ్ ఈ బోనాల్ పండుగ టూరిజం ఫెస్టివల్ లాగా కావాలి గ్లోబల్ తెలంగాణ లో ఒక ఫెస్టివల్ ఏది అంటే అది బోనాల్ పండుగ నేను మీ అందరికీ అడుగుతున్నా ఒక మాట నాకు తెలిసిన వరకు ఇంత పెద్ద జాతర యావత్ భారత్ లో రల్డ్ లో ఒక నెల ఇంత పెద్ద జాతర ఇక్కడ జరగదు దానికోసం టూరిజం ఫెస్టివల్ కావాలి ఆ ఒక నెల మా ఆర్టిస్టులు కానీ మా మ్యూజిషియన్స్ కానీ మా పోత్రజ్లు కానీ ఎంత గట్టిగా పని చేసి మన అందరికీ ఎంటర్టైన్మెంట్ చేస్తారు కానీ బోనాలు పండుగ పలారో వ్రతం అయిపోయింది అంటే వాళ్ళకు ఎవరు చూడరు నేను మళ్ళీ మా ముఖ్యమంత్రికి చెప్తున్నా ముఖ్యమంత్రి గారు మీరు బంగారు తెలంగాణ అని చెప్పినారు కాబట్టి వేరే పొలిటికల్ పార్టీ చేయలేదు మనం అందరికీ ఆదుకుంటాం దానికోసం మెహర్బానీ చేసుకొని ఈ మ్యూజిషియన్స్కి కానీ ఆర్టిస్ట్కి కానీ పోత్రార్జలకు కానీ మీరు చూసుకోవాలి Thank you.